Praise the Lord. అందరికీ దేవుని పరిశుద్ధ నామాన వందనాలండి. అందరూ బాగున్నారా? నేటి ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనమందరం కూడా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం బలపరుచుకొని మన అనుదిన క్రియలను మనము ఆచరించుటకు ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని మనము ఈ ఉదయకాల సమయంలోని వాక్యం ద్వారా మనం బలపడి ఆయన ఆజ్ఞను మనము చేసిన వారముగా, ఆయన ఆజ్ఞను మనము పాటించిన వారముగా మనం అందరం కూడా ఆశీర్వాదం పొందాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క రక్షణ ఒక కార్యక్రమం ద్వారా మనము ఈ ఉదయకాల సమయంలో మరి మనము వాక్య కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మరి ముందుగా రక్షణ ఒక కార్యక్రమంలోకి వెళ్ళే ముందు మనది ప్రారంభపు ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మా ప్రియమైన మా రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధ నామమందు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, నేటి దినము ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ప్రతిరోజు ఈ ఉదయకాల సమయంలో నాయన ముందుగా మీరిచ్చిన జ్ఞానము చేత ప్రభువా పరిశుద్ధ గ్రంథంలో పొందపరచబడినటువంటి నాయన మీ మాటలను మేము ధ్యానించుకుని ప్రభువా మిమ్మలను ప్రభువా స్తుతించి మిమ్మల్ని ఆరాధించుకుని ప్రభువా మా నిత్య క్రియలలో ప్రభువా తండ్రి మీ చిత్తానుసారంగా మేము నడుచుకున్నట్టు ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి. ఒక రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థనలను ప్రభువా నాయన రక్షింపబడి ప్రభువా తండ్రి దీవించిన ఆయన వారి యొక్క విజ్ఞాపనలకు సమాధానము చేకూర్చమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి మనం గడిచిన దినాల్లో మన క్రొత్త నిబంధనలోని పరిశుద్ధ గ్రంథంలో పొందపరచబడినటువంటి కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాల్లో ముఖ్యంగా ఐదవ అధ్యాయము, ఆరో అధ్యాయము మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఏడవ అధ్యాయము ఈరోజు మనం ధ్యానించుకోవాల్సినటువంటి అధ్యాయము ఏడవ అధ్యాయము. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు నేరుగా ఆయన సమస్త జనులను ఉద్దేశించి గొప్ప విషయాలను, గొప్ప బోధను, ఆయన చేసిన ప్రసంగమును చివరి అధ్యాయము ఏడవ అధ్యాయంలోని ఆయన చివరి మాటలను మనము ఈరోజు ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెరిచి వాక్యాన్ని చదువుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ వాక్యమును అనుసరిస్తూ ధ్యానించినట్లయితే ప్రభు యొక్క కృపను మనము పొందిన వారము అవుతాము. కాబట్టి ఏడవ అధ్యాయం ప్రారంభం నుంచి చివరి వరకు ఉన్నటువంటి మొత్తము వచనములు ఇరవై తొమ్మిది వచనములు ఈరోజు మనము ఈ రకంగా చదువుకొని ధ్యానించుకుందాము. ముందుగా మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. రెండవ వచనము, మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గురించి తీర్పు తీర్చబడును, మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. మూడవ వచనము, నీ కంటిలోనున్న దూలము నంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటయేలా? నాలుగవ వచనము, నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? ఐదవ వచనము, వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుడి కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. ఆరవ వచనము, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టుకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వెయ్యుకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మను చీల్చివేయును. ఏడవ వచనము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. తొమ్మిదవ వచనము, మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? పది పదకొండు వచనములు, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులు నీయనెరిగా ఉండగా పరలోకముందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అతని కంటే తన అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. పన్నెండవ వచనం, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చెయ్యుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. పదమూడు పద్నాలుగు వచనములు, ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొని వారు కొందరే. పదిహేనవ వచనము, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకుని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండులైనను పల్లేరు చెట్లు అంజూరపు పండ్లనైనను కోయుదురా? పదిహేడవ వచనం, అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములను ఫలించును. పద్దెనిమిదవ వచనము, మంచి చెట్లు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలింపనేరదు. పంతొమ్మిదవ వచనము, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఇరవయో వచనం, కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకుందురు. ఇరవై ఒకటవ వచనము, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చెయ్యలేదా అని చెప్పెదరు. ఇరవై మూడవ వచనం. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పెదను. ఇరవై నాలుగవ వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉండెను. ఇరవై ఐదవ వచనము. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతి వాడును ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఇరవై ఎనిమిదవ వచనం. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఇరవై తొమ్మిదవ వచనము. ఎలా అనగా ఆయన వారి శాస్త్రి వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను. ప్రియమైన సోదరి సోదరీమణులారా, ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి మనము ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు కొండ మీద పరిచర్యలో భాగంగా ఐదు ఆరు ఏడు వచనాల్లో ఆయన మానవులు ఉద్దేశించిన అనేక విషయాల్లో ముందుగా ఐదు ఆరు ఏడు వచనాల్లో మనము చాలా విషయాలు తెలుసుకున్నాం. అదే విధంగా ఏడవ అధ్యాయంలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే ముందుగా తీర్పులు అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తి గురించి తీర్పు తీర్చే విషయంలో ఏ రకమైనటువంటి జాగ్రత్త వహించాలి, అదేవిధంగా మనము ఎటువంటి వ్యక్తులకు మన మాటలు అంటే మనం చెప్పే మంచి మాటలు కానీ లేదంటే మనం చేసే ప్రతి విషయాన్ని గురించి వివరించేటప్పుడు ఎటువంటి వ్యక్తులకి మనము దాన్ని వివరించాలి అనేది ఉపమాన రీతిలో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు దాన్ని చెప్పడం జరిగింది. అదే విధంగా మనం చూసినట్లయితే ఇరుకు ద్వారమును విశాలమైన ద్వారము అంటే జీవము కలిగినటువంటి నిత్య జీవము కలిగినటువంటి ద్వారం ఏ రకంగా ఉంటుంది, అదే రకంగా లోక మార్గాన్ని అనుసరించినటువంటి ద్వారము ఏ రకంగా ఉంటుందనే ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. ఇకపోతే మూడో విషయంగా వచ్చేసరికల్లా అబద్ధ ప్రవక్తల గురించి వారు ఏ రకంగా మనల్ని ఏ రకంగా వారు వారి యొక్క ఫలములు వారి యొక్క క్రియల ద్వారా మనల్ని ఏ రకంగా వారు మనల్ని అభివృద్ధి చెందిస్తున్నారు, లేదంటే వారు ఏ రకమైనటువంటి మాటల ద్వారా వారు మనల్ని లభ్య పొందుతున్నారు అనే ఒక విషయాల్ని అబద్ధ ప్రవక్తల గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన నామాన్ని ఉచ్చరించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పడం జరిగింది. చివరగా ఈ యొక్క మాటలన్నిటినీ మనం తెలుసుకున్న వారమైతే, మనం గైకున్న వారమైతే బండను రాతి బండను పోలినటువంటి ఇల్లు ఏ రకంగా ఉంటుంది, ఇసుకతో కట్టిన ఇల్లు ఏ రకంగా ఉంటుందనే ఒక విషయాల్ని ఏడవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క ముఖ్య అంశాలుగా మనకి చెప్పడం జరిగింది. ఇంట్లో మనం వివరణగా చూసుకున్నట్టయితే ముందుగా ఇక్కడ చూసినట్టయితే మీరు తీర్పు తీర్చుకుని అప్పుడు మిమ్మును గురించి తీర్పు తీర్చబడదు, మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గురించి తీర్పు తీర్చబడును.
మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలమునంచక నీ సహోదరుని కంటిలో నలుసును చూచుటేయాలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదటి నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్నటువంటి నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. ఇందులో ప్రభువుని యేసుక్రీస్తుల వారు ముఖ్యంగా చెప్పినది ఏంటంటే, తీర్పు అనేది ఒక మానవుడు మరొక మానవుడికి తీర్చుకున్నట్టుకు అర్హత కలిగి లేదు. ఎందుకనగా ఒక మానవుడి యొక్క ఉద్దేశాలను కానీ, ఆడు ఆయన ఆ మానవుడు చేసినటువంటి క్రియాశీలకమైన విషయాల్లో కానీ తప్పు ఒప్పులు నిర్దేశించేది మనము కాదు అనే ఒక గొప్ప విషయాన్ని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు వ్యక్తులను ఉద్దేశించి తీర్పు తీర్చుట అనేది మనము అనర్హులమే. ఒకవేళ తీర్పు తీర్చేటట్టయితే ముందుగా మన వైపు నుంచి ఎటువంటి మన తప్పులు లేకుండా మనము పాప క్షమాపణలు విడిచిపెట్టి విశ్వాసము కలిగి ఉండి రక్షణ పొంది ఉండి ప్రభువైన యేసుక్రీస్తుల వారి ఆజ్ఞలను గైకొను వారమునైతే కొన్ని కొన్ని మంచి విషయాల్లో మనము తీర్పు తీర్చుటకు మనము ఏ రకమైన అర్హులం అనేది కూడా ఇక్కడ మనకి ముందు అధ్యాయ ముందు వచనాల్లో జరగడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టుకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, వేసిన ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. అంటే ఇక్కడ ఏంటంటే పరిశుద్ధమైనది అంటే మనం మన మాట అంటే మన వాక్కు, మన మాటలు కానీ ఏవైనా కానీ, లేదంటే ఒక ఆహారంతో మనకి పోల్చి చెప్పడం జరిగింది. పరిశుద్ధమైనది కుక్కలకి పెట్టుకుడి, మీ ముత్యములు పందులు ఎదుట వేయకని, వేసిన ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయను. అంతే కదండి. ఏదైనా మనము కొన్ని విషయాల్ని మనము ఎవరికైనా చెప్పవలసినటువంటి వ్యక్తికి చెప్పేటట్టయితే వాటి యొక్క విలువ వాటికి మనకు పెరుగుతుంది. ఒకవేళ లేని పక్షంలో అవి ఆ విలువ తెలియని వ్యక్తుల దగ్గర మనం చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క విలువ తగ్గిపోతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే పేతురు రాసిన రెండవ పత్రిక ఒకసారి అందరం కూడా గమనిస్తే, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మనకి ఇరవై రెండవ వచనంలో రాసిన ఇరవై రెండవ వచనం చూసినట్టయితే, కుక్క తన వాంతికి తిరిగినట్టును కడుగుబడిన పంది బురదలో దొరుట మళ్ళీనట్లును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. అంటే కుక్క మనము ఏదైతే ఆ వాంతి చేసుకుని తన వాంతిని ఏ రకంగా అయితే తిరిగి మరలా దాన్ని తింటుందో, పందిని మనం ఏ రకంగా అయితే శుభ్రపరిచిందో తిరిగి మరలా అది ఏ ప్రదేశంలో అయితే ఉన్నదో ఆ ప్రదేశంలోకి వెళుతుందో, అటువంటి వ్యక్తులకి మనం ఏ రకమైనటువంటి మాటలు చెప్పినా కూడా వారికి అర్థం కాదు. మరి ఏ రక మన మాటలను ఏ రకమైన వారు అడిగినప్పుడు మనం ఏ రకంగా స్పందించాలి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏ రకంగా స్పందిస్తున్నారు అనేది మనం చూస్తే తర్వాత వచనాల్లో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మనము ఇక్కడ గమనించినట్లయితే ఒక చర్యకు ఒక ప్రతిచర్య. మనం ఎప్పుడైతే చర్య మనకు ఉంటుందో ఖచ్చితంగా ప్రభువు అయిన యేసుక్రీస్తుల వారి దగ్గర నుంచి మనకు ప్రతిచర్య ఖచ్చితంగా జరుగుతుంది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అనే వాక్యము మనకు చాలా క్లారిటీగా మనకి మానవుని ఉద్దేశించి ఆయన ఏ రకమైనటువంటి ఆ వివరణ మనకు తెలియజేస్తున్నారు ఒక అంశాన్ని మనం ఇక్కడ క్లుప్తంగా మనం తెలుసుకొనవచ్చును. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించినట్లయితే పన్నెండవ వచనంలో, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరు వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. అంటే ఇది ఒక గోల్డెన్ రూల్ కింద మనము చూసినట్లయితే ముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, ఒక వ్యక్తిగా మనము ఏదైతే ఇతరుల నుంచి ముందు మనము దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటామో, ముందు మనము ఆ ఇతరులు ఆ విధంగా గౌరవిస్తే మనం ఆశించేది కూడా ఇతరుల నుంచి మన దగ్గరకు వచ్చేది ఉంటుంది అనేది ఇక్కడ మనకి వాక్యం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క మాటని తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత చూస్తే ఇక్కడ పదమూడు నుంచి మనం గమనించినట్టయితే పద్నాలుగు వచనంలో ఇరుకు ద్వారము, విశాలమైనటువంటి ద్వారము. ఇది బహుశా అందరికీ తెలిసిన విషయమే. ఇరుకు ద్వారము, విశాలమైన ద్వారము అనగా నిత్య జీవమునకు పోవు ద్వారం ఇరుకు ద్వారముగాను, లోక మార్గాన్ని అన్వేషించి అందులో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఐశ్వర్యము, ధనము, అందము, ఆ తర్వాత విలాసవంతమైన జీవితాలు అవి విశాలమైన మార్గాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఇరుకు మార్గాన్ని తెలుసుకునేవారు కొందరే, పరిశుద్ధమైనటువంటి ఇరుకు మార్గంలో నడిచేవారు కొందరే, మరి విశాల మార్గంలో నడిచేవారు అనేకులు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ అదే మనకి చెప్తున్నారు. ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొని వారు కొందరే. అంటే విశాల మార్గంలో లోక మార్గాన్ని అనుసరించేవారు అనేకులు. అదే మనకి ఇక్కడ మనకి జీవముకు పోవు దారి అంటే మనము పరలోకముకు నడిచే దారి ఏ రకంగా ఉంటుంది అనేది ఇరుకైనది, దానిని కనుగొని వారు కొందరే అనే వాక్యం ద్వారా మనకి సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి ఈ రోజుల్లో ప్రస్తుత కాలంలో అంత్య దినాల్లోని జరగవలసినటువంటి క్రియలలో ప్రాథమికంగా ఇప్పుడు మనం చాలా మందిని మనం చూస్తున్నాం. అంటే ఈ మాట చెప్పడానికి కొంతమంది ప్రభువైన యేసుక్రీస్తుల వారు ముందుగానే ఆలోచించి మనకి అందరికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. ఈ హెచ్చరిక ద్వారా నేటి విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. మనమందరం కూడా ఈ విషయాన్ని మనం గ్రహించుకున్నట్లయితే మన ఆధ్యాత్మిక జీవితం కానీ మనకి ఏ రకమైనటువంటి బోధన జరుగుతున్నది, మనకి ఏ రకమైనటువంటి విశ్వాసంలో నడిపిస్తున్నారు అనే విషయాలు మనకు తెలిస్తే అది ఇక్కడ వచనము ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకి చెప్పడం జరిగింది. అది ఏ రకంగా అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి. ఇది ఒక్క మాట చాలు, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి అంటే ఇప్పుడు ప్రవక్తలు ఏ రకంగా ఉంటారు, అబద్ధ ప్రవక్తలు ఏ రకంగా ఉంటారు, లేదంటే మరి మంచిగా బోధించే ప్రవక్తలు ఏ రకంగా ఉంటారు అనేది ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వారు మనకి ఏ రకంగా తెలియజేశారని అంటే ఇక్కడ ముందుగా ఒక ఫలము, మంచి ప్రతిఫలం ఇచ్చే చెట్టు ఏ విధంగా ఉంటుంది, అదే ప్రతిఫలం చెట్టు ఏ రకంగా ఉంటుంది అనేది గమనించి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ మాటలు మనకు వివరించినప్పుడు, ఒక మంచి వ్యక్తి ఎప్పుడు కూడా చెడు తలంపులు కానీ ఏ రకమైన చెడు క్రియలు చేయకుండా ఉంటాడు. ఒకవేళ మనం ఆ వ్యక్తి చెడు క్రియలు చేస్తున్నాడని మనం భావించలేమో కానీ ఎప్పుడూ కూడా ఒక మంచి వ్యక్తి ఎప్పుడూ కూడా చెడు క్రియలు కానీ చెడు బోధలు కానీ చేయడు. అదే చెడు క్రియలు చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ యొక్క క్రియల ద్వారా మంచి క్రియలు చేయకుండా చెడు క్రియలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ వ్యక్తికి ఆలోచన చెడ్డగా ఉంది కాబట్టి. ఇక్కడ కూడా అదే విధంగా మనకి ఇక్కడ వాక్యము ఏ రకంగా చెప్తున్నారంటే, పనికిమాలిన చెట్టు కాని ఫలము ఫలించును, మంచి చెట్టు కాని ఫలమును ఫలింపనేరదు. ఈ రకంగా ఏదైతే అబద్ధ ప్రవక్తల గురించి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం ఇక్కడ చూసినట్టయితే ముఖ్యంగా ఆయన ఒక నామాన్ని, అంటే ఈ రోజుల్లోని మనకి ఎక్కువగా నా మనం ఆయన నామాన్ని ఉచ్చరించడం వల్ల, అంటే విశ్వాసంగా ఉండి రక్షణను పొంది నిజంగా ఆయన నామాన్ని మనము నిత్యము ఆయన ఒక నామాన్ని మనం గణపరిచి కీర్తించడం వల్ల నిజంగా మనకు పరలోకంలోని ఆయన మనం చూసే అవకాశం కానీ ఆయన మనం ఎన్నిక చేయడం కానీ జరుగుతుంది. అదే నిస్వార్థ స్వార్థం కోసమని, లేదంటే ఆయన పేరును అనవసరంగా అనేక ప్రదేశాల్లో ఉచ్చరించడం కానీ, లేదు మన ఆత్మరక్షణ కోసము, లేదంటే మనం అనేకమైన హేక్రియలు చేసి ప్రభువా ప్రభువా అని మనము ఏదైతే ఆయన నామాన్ని ఉచ్చరించినట్లయితే అక్కడ ఏ రకమైనటువంటి ఫలితాలు మనం అనుభవిస్తాము అనేది ప్రభువైన యేసుక్రీస్తుల వారు కొండ మీద ప్రసంగంలో కూడా మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. అంటే ఇక్కడ ఆయన నామాన్ని మనం ఉచ్చరించడం వల్ల మనకి ప్రయోజనం ఏమీ లేదు, కానీ తండ్రి చిత్తానుసారంగా ఎవరైతే ఆయన యొక్క నామాన్ని మనము, ఆయన క్రియలను, ఆయన కైకొన్న ఆజ్ఞలను మనం మనం నడుచుకున్న వారం అవుతామో అప్పుడు మనకి పరలోకంలోని మనకి ప్రవేశించేటువంటిది అవకాశం మనకి దొరుకుతున్నది. మరి అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటువంటి ఈ విధంగా చివరగా మనం చూసుకున్నట్టయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. అదేవిధంగా బుద్ధిమంతుడు ఏ రకంగా పోలి ఉంటాడు, అదేవిధంగా బుద్ధిహీనుడు ఏ రకంగా పోలి ఉంటాడు అనే ఈ యొక్క రెండు విషయాల పట్ల ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక పోలిక ద్వారా మనకి వివరించడం జరిగింది. బుద్ధిమంతుడు ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన సమస్త సమస్త మానవులను ఉద్దేశించి ఆయన మనకు తెలియజేసినటువంటి అనేక విషయాల గురించి వాటిని మనం వినిన వారముగా కాకుండా వాటిని మనం గైకొను వారముగా అయినట్లయితే అటువంటి వ్యక్తి ఏ రకంగా ఉంటాడు అని అంటే, ఆయన ఒక బండ మీద బండ మీద ఇల్లు కట్టుకున్నది బుద్ధిమంతును పోలి ఉండెను. అది అంట వాన వచ్చినా వరదలు వచ్చినా అది ఎప్పుడు కూడా కూలదు. మరి అయ్యే మాటలను గైకొనని ఒక బుద్ధిహీనుడు ఒక ఆ బుద్ధిహీనుడి యొక్క గృహము కానీ లేదంటే ఆయన కట్టుకున్నటువంటి నివాసంతో పోల్చి ఉన్నట్లయితే అది ఏ రకంగా చెప్పారంటే, వాన కురిసినను వరదలు వచ్చును గాలి విసిరిన ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. ఇక్కడ చివరగా మరి చూసినట్టయితే యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఎలా అనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను. ఈ సమస్త సృష్టి మీద తండ్రి ఆయనకు సర్వ అధికారాన్ని ఇచ్చినటువంటి ఒక ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తుల వారు కొండ మీద ప్రసంగాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రియమైన సోదరి సోదరీమణులారా, మరి మనం ఈరోజు ధ్యానించుకున్నటువంటి ఏడవ అధ్యాయము కొండ మీద ప్రసంగము మనకి ముగింపు జరిగింది. మరి నీ నా జీవితంలో మనకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప డైరెక్ట్గా ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనతో మాట్లాడినటువంటి ఈ మాన్యువల్ ఒక బుక్ని మన జీవిత కాలంలో మనము మన యొక్క సమయంలో మనం ధ్యానించుకున్నట్టయితే ఇక్కడ మనం చూస్తే ఐదు ఆరు ఏడు ఈ మూడు అధ్యాయాల్లోని నూట పదకొండు వచనములు ప్రభువైన యేసుక్రీస్తుల వారు నేరుగా మనుషులను ఉద్దేశించి మాట్లాడినటువంటి గొప్ప ధన్యత కలిగినటువంటి అనేకమైన విషయాలు, రక్షణ పొందినటువంటి అనేకమైన విషయాలు, అదేవిధంగా ధర్మశాస్త్రాన్ని కృపాసువార్తకు సంబంధించినటువంటి విషయాలు, వ్యక్తులను ఉద్దేశించినటువంటి అనేక విషయాలు, మారు మనసుకు సంబంధించినటువంటి అనేక విషయాలు, సమస్త జనులు కూడా ఏ రకంగా రక్షణ పొందిన వ్యక్తులు ఏ రకంగా ఉండాలి అనే ఒక నమూనాని, ఒక మాన్యువల్ బుక్ను, హ్యూమన్ మాన్యువల్ బుక్గా మనం గమనించినట్లయితే ఇందులో ప్రతి పాయింట్ను కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రతిదాని క్రమ పద్ధతిలో కొండ మీద ప్రసంగాన్ని మరి పూర్తి చేశారు. మరి మన అనుదిన జీవిత కాలంలో మనం ఎప్పుడైనా ఒక ప్రతికూల సమస్యలో ఉన్నప్పుడు కానీ, మనం ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, మనము మన జీవితంలోని కోల్పోయిన దశల్లో ఉన్నప్పుడు కన్నా ప్రతిరోజు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు నేరుగా బైబిల్లో పొందుపరిచినటువంటి ఈ మాటలను మనము ఈ నూట పదకొండు మాటలను ప్రత్యేకించబడి ప్రతిరోజు మనము మన అనుదిన నిత్య ఆధ్యాత్మిక జీవితంలో మనము ధ్యానించుకొని మనము ఆయన యందు విశ్వాసను నిరీక్షణ కలిగి ఉన్నవారమైతే ఖచ్చితంగా మన జీవితంలోని రక్షణను కృపను పొందేవారము అవుతాము. మరి మీరందరూ కూడా మీ అనుదిన జీవిత కాలంలో సమయాలలో బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మీరందరూ ఖచ్చితంగా చదివేటప్పుడు ఇటువంటి అధ్యాయాల్లో ఇటువంటి వచనాల్లో ప్రభు యేసుక్రీస్తుల వారు నేరుగా మాట్లాడినటువంటి ఈ గొప్ప మాటలను మీరు ఒకటికి పది సార్లు ఎక్కువ శాతం మీకు ఒక అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా మీరందరూ మీ వ్యక్తిగత ఆధ్యాత్మిక ధ్యానంలో మీరు ధ్యానించుకున్నట్లయితే గొప్ప ఫలము ఫలిస్తారు. మరి ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ఈరోజు మనము ఏడవ అధ్యాయమును మనము పూర్తి చేసుకున్నాం. ప్రియ సోదరి సోదరీమణులారా, మనము ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనము ప్రతిరోజు కూడా ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ధ్యానించుకోవడం వల్ల, ఆయనతో మాట్లాడడం వల్ల మన యొక్క ఆత్మవిశ్వాసమును మనం పెంపొందించుకొని మనము నమ్మకము కలిగి ఉండి మన నిరీక్షణతో ఆయన స్తుతించి మనం ఆరాధించి మన విజ్ఞాపనలు ఖచ్చితంగా మనము ఆయనకు తెలియజేసిన వారం అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనల్ని సృష్టించినటువంటి మన దేవుడు ఆయన బిడ్డలుగా సమస్తమును ఆయన చిత్తానుసారంగా మన జీవితంలో నెరవేర్చును. కాబట్టి తలలు వంచుకున్నట్టయితే మనం ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం, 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 స్తుతులు ప్రభువా. యేసయ్యా, మీ నామములో ప్రభువా ఈ ఉదయకాల సమయంలోనే నాయన మేము ధ్యానించుకున్నటువంటి ఈ గొప్ప మాటలను ప్రభువా తండ్రి నాయన, ఈ జ్ఞాన వాక్కులను ప్రభువా తండ్రి మా విశ్వాసమును పెంచుకున్నట కొరకు ప్రభువా, మా యొక్క ఆలోచనను ప్రభువా తండ్రి, మా యొక్క జ్ఞానము ద్వారా ప్రభువా తండ్రి మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాల్లో ప్రభువా తండ్రి నాయన మీ నామాన్ని స్తుతించి ఆరాధించి ప్రభువా తండ్రి మా విజ్ఞాపన ద్వారా ప్రభువా తండ్రి సమస్తము నడిపించుట కొరకు ప్రభువా తండ్రి మీరు ఆశీర్వదించి దీవించమని అడుగుచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా యేసయ్యా మీరు మాట్లాడినటువంటి ప్రత్యక్షమైనటువంటి మాటలు మత్తయి సువార్తలో ప్రభువా ఐదు ఆరు ఏడు వచనంలో కొండ మీద ప్రసంగంలో ప్రభువా తండ్రి మానవులను ఉద్దేశించి ప్రభువా సమస్త జనులను ఉద్దేశించి ప్రభువా మీరు చెప్పినటువంటి అనేకమైనటువంటి ధన్యతల దగ్గర కానించి ప్రభువా చివర వరకు కూడా ప్రభువా తండ్రి మీ మాటలు గైకొను వారము వరకు కూడా ప్రభువా నూట పదకొండు వచనములను ప్రభువా తండ్రి మీరు మీ నామములో గణపరిచి మాకు తెలియజేస్తున్నారు నాయన. ఈ యొక్క మాటలను ప్రభువా మా జీవిత కాలంలో ప్రభువా నాయన మేము ధ్యానించుకుని ప్రభువా తండ్రి అటు జ్ఞానాన్ని పొంది ప్రభువా మీ నామాన్ని గణపరచు వారంగా మేము మమ్మల్ని ముందుకు నడిపించని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా మరి ఒక చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నా పేరిట మిక్కులు కృపతో అడుగుచున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరబడును గాక. నేడు మానుదిన ఆహారం మాకు దయచేయండి. ఇతర అపరాధం మీరు క్షమించిన ప్రకారము తండ్రి మా అపరాధములు క్షమించును. శోధన నుంచి దుష్టుల నుంచి కీడు నుంచి రక్షించండి ప్రభు. రాజ్యము బలము శక్తి మహిమ నిరంతరము నీవై ఉన్నవి ప్రభు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలండి. మీరందరూ కూడా రక్షణ వాక్య కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్నారని మేము చాలా ఆనందిస్తున్నాము. చాలామంది ఫోన్ చేశారు, సంతోషిస్తున్నాము. తెలిసిన వాళ్ళు చెప్తున్నారు చాలా బాగుంది రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మేము బలపడుతున్నామని. మరి నూతనంగా ఎవరైతే రక్షణ వాక్య కార్యక్రమాన్ని ప్రతిరోజు ఉదయకాలంలో ధ్యానిస్తున్నారో వారందరూ కూడా మీకు తెలిసిన వారికి మరియు ఇతరులకి అందరికీ కూడా మన యొక్క ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. పంపించిన వారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మేము కోరుచున్నాము. మరి ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మీరు అందరూ బలపడాలని మేము ఆశిస్తూ మరి నేటి దిన ప్రారంభాన్ని మనము ప్రారంభిద్దాము. అందరికీ మరొకసారి వందనాలు.